హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన వీడియోలో రాగుల నుండి వచ్చే పాలతో రాగుల వడియాలు చేసి చూపించబోతున్నానండి. అవునండి, అవును, మీరు విన్నది నిజమే. రాగి పాల నుండి వచ్చే పాలతో వడియాలు చేసి చూపిస్తానండి. ముందుగా ఒక కప్పు వరకు రాగులను తీసుకుందామండి. రాత్రే నానబెట్టి ఉంచుకొని పొద్దున్నే శుభ్రంగా నీట్గా పొట్టు లేకుండా ఇలా కడుక్కుందామండి. చూడండి, పొట్టు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం రాగి పిండి అయితే తీసుకోలేదండి, రాగుల్ని తీసుకున్నాం కదా. రాగుల మీద ఉన్న పొట్టును ఇలా నీట్గా శుభ్రం చేసుకుందామండి. ఇలా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. చూడండి పొట్టు ఎంత వస్తుందో. ఈ పొట్టు మొత్తం పోయేలాగా నాలుగైదు సార్లు నీట్గా కడుక్కుందామండి. చూడండి, ఇంకా పొట్టు వస్తూనే ఉంది. అలాగా నీట్గా పొట్టు పోయేంత వరకు నీట్గా శుభ్రంగా కడుక్కుందామండి. రాగి పాలతో వడియాలు ఏంటి అని అనుకుంటున్నారా? గుమ్మడికాయ వడియాలు చూసుంటారండి మీరు. అలాగే బియ్యం పిండి వడియాలు, సగ్గు బియ్యం వడియాలు చూసుంటారు. కొత్తగా రాగుల నుండి వచ్చే పాలతో రాగుల వడియాలు చేసి చూపించబోతున్నారు. నీట్గా శుభ్రంగా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కడుక్కున్న రాగుల్ని ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ వేసుకుందామండి. అలాగే గుమ్మడికాయ వడియాలు చూసుంటారు, సగ్గుబియ్యం వడియాలు చూసుంటారు, బియ్యంతో వడియాలు చూసుంటారండి. కొత్తగా ఏంటి రాగి పాలతో వడియాలు అంటున్నారు అని అనుకుంటున్నారా? అలా అయితే మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. కొంచెం వాటర్ పోసుకొని మనం మిక్సీ వేసుకుందామండి. ఇలాగా మెత్తగా, ఇంకా మెత్తగా అవ్వలేదండి. ఇంకొకసారి మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మిక్సీ వేసుకుందాము. చూడండి, ఇప్పుడు మెత్తగా అయిపోయిందండి. ఇలా రాగులన్నిటినీ, అంటే ఒక కప్పు రాగులనే తీసుకున్నామండి. ఆ కప్పు రాగులను మెత్తగా ఇలాగా మిక్సీ వేసుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు. ఇప్పుడు మనము టీ జల్లెడ తీసుకొని ఇలా రాగి పాలను తీసుకుందామండి. ఇలాగా మనం మిక్సీ వేసిన మిశ్రమం మొత్తము ఇలా టీ జల్లెడ తీసుకొని ఇలా పాలను తీసుకుందాము. రాగుల నుండి వచ్చే పాలను ఇలాగా తీసుకుందామండి. ఈ పేస్ట్ నుండి వచ్చే పాలను ఇలా ఫిల్టర్ చేసుకుందామండి. అన్ని రకాల వడియాలు ఇప్పటి వరకు చూసుంటారండి. యూట్యూబ్లో కూడా ఎవరు చూపించి ఉండరు ఇలా రాగి పాలతో వడియాలు. మీరైతే మా వీడియో చివరి వరకు చూసేయండి. చూడండి, ఇలా రాగి పాలను తీసుకోవాలండి మనము.
చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు టీ జల్లెడను తీసుకొని మనం ఇలా పాలను పిండుకోవాలి. ఒక క్లాత్లో వేసుకొనైనా ఇలా పాలను పిండుకోవచ్చండి. ఒక కప్పు రాగులనే తీసుకున్నామండి. ఎన్నో వడియాలు అవుతాయండి ఒక కప్పు రాగులతో. చూడండి, మొత్తం పాలను ఇలా పిండుకోవాలండి. మనము ఫిల్టర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు పొట్టు పడకుండా ఇలాగా నీట్గా ఈ మిశ్రమం నుండి పాలను ఇలా తీసుకోవాలండి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది కదండి. ఎన్నో రకాల వడియాలు చూసుంటారండి. రాగి పాలతో వడియాలు ఎప్పుడు చూసుండరు, యూట్యూబ్లో కూడా ఎవరు చెప్పుండరు. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. చూడండి, ఇలా మొత్తం ఇలా తీసుకోవాలండి పాలను. ఈ పొట్టు వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయండి మనకి. ఇత్తడి బిందెలు, రాగి బిందెలు, స్టీల్ బిందెలు ఈ పొట్టు వేసి రుద్దితే చాలా తెల్లగా వస్తాయండి. కొత్త చిట్కానండి ఇది. ఇలా ఇలా పాలను తీసుకున్న తర్వాత మనము ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. చూడండి, మనకి పొట్టు ఏమన్నా పడినట్టుంటే ఇంకొకసారి ఫిల్టర్ చేసుకుందామండి. చూడండి, ఈ పాలను పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పేస్ట్కి ప్రిపేర్ చేసుకుందామండి. మూడు పచ్చిమిర్చిని వేసుకుందాము. మిర్చి తినేవాళ్ళు నాలుగైదు వేసుకోవచ్చండి. కొంచెం చిన్న అల్లం ముక్కండి. మూడు మిర్చి వేసుకుందామండి. కరివేపాకు రెబ్బలండి. ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకుందామండి. చూడండి, జీలకర్రను కూడా యాడ్ చేసుకుందామండి. ఇందులోనే సాల్టును కూడా రుచికి తగినంత సాల్టును కూడా యాడ్ చేసుకొని సాల్టు లేదా ఉప్పుని యాడ్ చేసుకుందామండి. ఉప్పు వేస్తేనే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాము. కచ్చా పచ్చాగా వేసుకుంటే చాలండి, మరీ మెత్తగా వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా వేసుకుంటే చాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఒక కప్పు రాగులకు ఆరు కప్పులు వాటర్ యాడ్ చేసుకుంటే ఈ రాగి పాలల్లో సరిపోతుందండి. మనం ముందుగానే ఒక కప్పు కొలత తీసుకొని ఉన్నాం కదండి. ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టిన తర్వాత స్టవ్ దగ్గరగానే ఉండి కలుపుతూనే ఉండాలండి. ఉండలు లేకుండా, మరీ గట్టిగా కాకుండా, మరీ పల్చగా కాకుండా కలుపుకుంటూనే ఉండాలండి. అన్ని రకాల వడియాలు చూసుంటారండి. ఇలాంటి రాగి పాలతో వడియాలు యూట్యూబ్లో కూడా ఎవరు చెప్పి ఉండరండి. మా వీడియో కనుక నచ్చితే మీరు చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇప్పటి వరకు ఈ రాగి పాలతో వడియాలు ఎవరన్నా యూట్యూబ్లో చూపించారా? చూపించకపోతే మా వీడియో చూసి చిన్న లైక్ ఇవ్వండి. మీరు కూడా మా వీడియో ఇప్పుడే ట్రై చేసేసేయండి. ఈ ఎండాకాలం వెళ్ళిపోతే మళ్ళీ మళ్ళీ రాగి పాలతో వడియాలు మీరు వేసుకోలేరండి. ఇలాగా దగ్గరగా వచ్చేంత వరకు మనం స్టవ్ దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు లేకుండా, గట్టి పడకుండా, మాడిపోకుండా మనం దగ్గరగా ఉండి చేయాలండి. ముందుగా మనం తీసి ఉంచుకున్న ఈ మిశ్రమాన్ని, ఈ పేస్ట్ని ఇందులో కలుపుకోవాలండి. కింద నుండి పచ్చివాసన లేకుండా మనం ఉడికించుకోవాలి కలుపుకుంటూనే. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా చేయాలండి. ఈ రాగి పాలు మరీ గట్టిగా అవ్వకుండా, మరీ పల్చగా అవ్వకుండా కలుపుకుంటూనే ఉండాలండి. మాడిపోతే అసలు టేస్ట్ మారిపోతుందండి, చక్కగా రావండి. రాగు రాగి పాలతో వడియాలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా వింటున్నారా? అలా అయితే మా వీడియో చివరి వరకు చూడాల్సిందేనండి. మీరు ఈ రాగి పాలతో వడియాలు ఎలా చేసి చూపించబోతున్నారు అని మా వీడియో అయితే చివరి వరకు చూసేయండి ప్లీజ్ అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో అయితే అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. అలాంటి చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా చూస్తూనే ఉండండి ప్లీజ్ అండి. మా వీడియో అలా టచ్ చేసి వెళ్ళిపోకండి. మా వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. ఈ రాగి పాలతో వడియాలు ఏంటి అని మీకు కొత్తగా అనిపిస్తే కనుక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి, దగ్గరగా వస్తుంది కదండి. ఇలాగా బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా కనుక చేస్తే సూపర్గా వస్తాయండి ఈ రాగి పాలతో వడియాలు. ఇప్పుడు చల్లారిన తర్వాత వడియాల్ని ఇలా మనం ఇష్టం వచ్చిన ఆకారాలలో వేసుకోవచ్చండి మనము. చూడండి, నేనైతే ఇలా చేసి చూపించబోతున్నాను. ఏ కలర్స్ కలపాల్సిన అవసరం లేదండి, ఇవే కలర్ఫుల్గా ఉంటాయండి రాగి పాలతో వడియాలు. మీరు ఇప్పుడు మా వీడియో చూసి ఇప్పుడే మీరు ట్రై చేసేవచ్చండి ఈ రాగి పాలతో వడియాలు. వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి, ఈ వడియాలు నంచుకొని తింటే సూపర్గా ఉంటాయండి. మామిడికాయ పచ్చడిలో మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో ఈ రాగి పాలతో వడియాలు నంచుకొని తింటే సూపర్గా ఉంటాయండి. చూడండి, నీడలోనే ఆరబెట్టుకోవాలండి, ఎండతో పని లేదండి మనకి. అన్ని రకాల వడియాలు ఎండలో ఎండబెట్టే ఉంటాయండి. ఇదైతే ఈ రాగి పాలతో వడియాలు మనం నీడలోనే ఎండబెట్టుకోవచ్చండి, ఎండతో పని లేదు మనకి. గాలికి, ఫ్యాన్ గాలికి ఆరితే చాలండి, సూపర్గా వస్తాయండి. ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి రాగి పాలతో వడియాలు. మా వీడియో చూసి మీరు ఇప్పుడే ట్రై చేసేయండి.
ఇలాగా నీడలో ఆరబెట్టుకుంటే చాలండి, సూపర్గా వస్తాయి. నిల్వ కూడా ఉంటాయండి. మళ్ళీ మనకి ఎండాకాలం వచ్చేంత వరకు నిల్వ ఉంటాయి. చూడండి, మనకి అప్పడాలతో పని లేదండి. ఈ వడియాలు సంవత్సరం వరకు మామిడికాయ పచ్చడి ఎలా ఉంటుందో ఈ వడియాలు కూడా అలా స్టాక్ ఉంటాయండి. చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదండి రాగి పాలతో వడియాలు. ఎండిన తర్వాత ఇలా వస్తాయండి. చూడండి, రాగుల వడియాలండి, రాగి పాలతో వడియాలు చూస్తున్నారు కదా. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ చూస్తూనే ఉండండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో వడియాలు, రాగి పాలతో వడియాలు. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఒకటి ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఒక్కటే వేసానండి నేను. ఎంత పెద్దగా వస్తుందో చూడండి, మీ కళ్ళ ముందే ప్రూఫ్ ఉంది కదండి. చూడండి, అప్పడం సైజులో వచ్చింది కదండి. చిన్న వడియమేనండి, నేను మీకు చూపించాను ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. ఈ రాగి పాలతో వడియాలు సూపర్ టేస్ట్గా ఉంటాయండి. మీరు ట్రై చేయండి. ఇలా నాలుగైదు వేపి చూపిస్తాను చూడండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూడండి ఎంత బాగున్నాయో, మీరు ఇప్పుడే ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తానండి, ప్లీజ్ అండి.